ఆరు పరికరాలు వస్తాయి. అవి ఏంటి అంటే మూడు క్లాంపులు. ఈ క్లాంపులు వచ్చేసి ఈ మోకు ఫిట్ చేసాం కదా, ఫస్ట్ మెయిన్ సెంటర్లో ఒకటి ఫిట్ చేసుకోవాలి. మెయిన్ అంటే మోకు సెంటర్ భాగం. తర్వాతకి ఒక జాన అటుపక్క పెట్టుకొని సెంటర్ నుంచి మళ్ళీ ఇటు ఒక పక్క జాన తీసుకొని ఈ మూడు క్లాంపులు ఫిట్ చేసుకోవాలి. ఈ క్లాంపులు ఈ మోకు ఫిట్ చేసుకోవడానికి. ఇది హార్నిస్. ఇది ఒకవేళ మీకు ఇంగ్లీష్ అనరాకపోతే నడుం బెల్ట్ అనాలి. ఈ నడుం బెల్ట్ ఈ నడుం బెల్ట్తో ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా నడుం బెల్ట్ వేసుకోవాలి. ఇక్కడ దాకా ఇట్లా వేసుకొని ఇట్లా టైట్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాతకి ఈ లెగ్ లూపులు అంటే ఈ కాళ్ళకు ఉన్నటువంటి దాన్ని మనం టైట్ చేసుకోవాలి. అర్థమైందానే? ఇది వచ్చేసి ఈ హార్నిస్ వచ్చి ఈ నడుం బెల్ట్ వచ్చేసి పదిహేను వందల కేజీల బరువు ఆపుతుంది. ఈ నడుం బెల్ట్ వచ్చేసి ఈ నడుం బెల్ట్ వచ్చేసి పదిహేను వందల కేజీల బరువు. పటాన్చెరు ఐఐటి వారితోటి సర్టిఫైడ్ అయిన తర్వాతకి మనకి ఇది గీతా కార్మికులకు ఉపయోగించడం జరిగింది. మనం ఒక లక్ష రూపాయలు పెట్టి బండి ఎట్లా కొనుక్కుంటామో, బండి కొనుక్కున్న తర్వాతకి మనం ఒక వెయ్యి రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కుంటాం కదా, అదేవిధంగా ప్రమాదం జరగకుండా ఈ ఇది మనకంత ఉపయోగపడుతుంది. మనది ఈ కాటమయ్య రక్ష కాపాడుకోవాలి. ఈ బెల్ట్ వచ్చేసి పదిహేను వందల కేజీల బరువు ఆపుతుంది ఈ బెల్ట్. ఇది గాడు క్రికెటర్లు పెట్టుకుంటారు కదా, అంటే దెబ్బలు తాక్కుంటా. మనకి ఎందుకంటే మనం ప్రమాదం శాతం తాచెట్టు మీద జారినామనుకో మన బీడ్జాలకి ఏం దెబ్బలు తాకుండా ఈ గాడు పెట్టుకోవాలి. ఇది గుది పట్టి. ప్రమాదం శాతం మనం జారితే గుది కాళ్ళకు ఉండకుండా ఊసిపోతుంది, కింద పడుతుంది కదా బంధం.
బంధం.
ఆ బంధం ఊసిపోకుండా ఈ పట్టి, ఇది బంధం పట్టి అంటారు దీన్ని. ఓకేనా? ఇది రూపు. ఈ తాడు, ఈ తాడు ఇప్పుడు మీకు చూసిన క్లాంపులు ఉన్నాయి కదా, మోకు ఫిట్ చేసుకున్న క్లాంపులు, ఈ మూడు క్లాంపుల ఈ విధంగా తీసుకోవాలి. ఇది ఈ తాడు, ఈ తాడు వచ్చేసి రెండు వేల రెండు వందల కేజీల బరువు ఆపుతుంది ఈ తాడు. అర్థమైందన్నా? ఇప్పుడు మీ ఏం పేరు లాలు గౌడ్ ఫిట్ చేసినాం కదా, ఆ విధంగా ఉంటుంది. ఈ తాడు వచ్చేసి రెండు వేల రెండు వందల కేజీల బరువు. ఇంకోటి ఏంటంటే ఇది క్యారబిన్ అంటారు, క్యారబిన్ లాక్. ఈ లాక్ వచ్చేసి మూడు వేల ఐదు వందల కేజీల బరువు ఆపుతుంది అన్న. మూడు వేల ఐదు వందల కేజీల బరువు ఆపుతుంది ఇది క్యారబిన్. ఇది పటాన్చెరు ఐఐటి వారితోటి సర్టిఫైడ్ అయ్యి మోరేసి ఉంటుంది ఇక్కడ. అర్థమైందనే? మూడు వేల ఐదు వందల కేజీల బరువు ఆపుతుంది ఈ క్యారబిన్. మొత్తం ఇది ఎన్ని కేజీల బరువు ఆపుతుంది అంటే, మనం ఒకవేళ ప్రమాదశాత్తు తాటి చెట్టు మించి జారి పడేటప్పుడు మనకు తెలియకుండానే మన బరువు ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ క్యారబిను, ఈ తాడు, ఈ ఆర్నిసు, ఈ పట్టి, అర్థమైందనే, ఈ కుది పట్టి అన్నీ మనం లాపుతాయి. కాబట్టి మీరందరి ఈ గీతా కార్మికులందరినీ సద్వినియోగం చేసుకోవాలి. మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. అర్థమైందా? ఇది ఎట్లా చేయాలి, ఏంది ఏం కదా ఒకసారి మా సారు మీకు మొత్తం ఎట్లా వేసుకొని ఎట్లా జారాలో ఏంది ఏం కదా అని మనం మొత్తం చూపిస్తాడు.